Hello everyone, welcome back to my channel. అందరూ బాగున్నారు అనుకుంటున్నా, నేను కూడా చాలా బాగున్నానండి. సో ఇవాళ వీడియో ఏంటంటే మేము రీసెంట్గా ఇండియన్ స్టోర్కి వెళ్ళామన్నమాట. London లో వెజిటేబుల్స్ అండ్ మన ఇండియన్ గ్రోసరీస్ ఎలా ఉంటాయి అనేది ఆల్రెడీ నేను ఒక బ్లాగ్ అయితే చేశాను, బట్ అది శక్తి సూపర్ మార్కెట్లో చేశాను అనమాట. ఇదేంటంటే బెస్ట్ ఫుడ్స్ అని వాట్ఫోర్డ్ దగ్గర ఉంటుంది. సో ఇక్కడ ఎలా ఉంటాయి కాస్ట్లు అనేది కూడా చూడండి. చూస్తున్నారు కదా, ప్రతి వెజిటబుల్ దొరుకుతుంది అనమాట. టొమాటోలు ఎంత ఉన్నాయి చూసారు కదా, 125 అంటే 130 రూపీస్ కేజీ. నిమ్మకాయలు చూస్తున్నారు కదా, 3 వచ్చి 99 అనమాట. సో అలా ఉంటాయి ప్రైజెస్ ఇక్కడ. సో ఇదేంటంటే వెల్లుల్లిపాయలు చూస్తున్నారు కదా, 2 బ్యాగుల వచ్చి 300 అంటే 330 రూపాయలు ఇండియన్ కరెన్సీలో. చిన్న చిన్న బ్యాగ్స్ అయితే ఆ చిన్న బ్యాగ్ వచ్చి 2 బ్యాగులు వచ్చి 330 రూపాయలు పడుతుంది అనమాట. ఇవేంటంటే కొంచెం పెద్దగా ఉంటాయి. ఇవి 2 వచ్చి ఏంటంటే 530 అలా పడుతుంది అనమాట. 530 రూపాయలు అట్లా పడతాయి. సో కేజీల లెక్కన అట్లా ఉండదు ఇక్కడ. సో పీసుల లెక్కన బ్యాగుల లెక్కన అలా ఉంటాయి. ఇవి చూస్తున్నారు కదా, ఇండియన్ ఆనియన్స్ అనమాట, 179 రూపాయలు కేజీ. సో 171 pound 79 pence అంటే ఇంచుమించు 190 రూపాయలు పడుతుంది కేజీ ఉల్లిపాయలు. సో అలా ఉంటాయి ప్రైసెస్. సో ఇక్కడ ఏంటంటే ఆఫర్ పెట్టారనమాట ఆ రోజు, 2 కొంటే ఒకటి ఫ్రీ అనమాట. సో అందుకని మేము కూడా తీసుకున్నాము, 2 బ్యాగులు తీసుకున్నాము, లైక్ 3 బ్యాగులు తీసుకున్నాం అనమాట. 2 బ్యాగులకే ప్రైస్ ఇస్తారు. ఇక్కడ ఏంటంటే ఇండియన్ ఆనియన్స్ ఎక్కడ దొరకవు అనమాట, మన ఇండియన్ స్టోర్స్ లో మాత్రమే దొరుకుతాయి. బయట ఏంటంటే white onions and red onions అని వేరే రకం దొరుకుతాయి అనమాట. మన ఇండియన్ వంటకాల్లోకి ఇవే బాగుంటాయి కాబట్టి ఇవే తీసుకున్నాను ఇక. అండ్ ఇక్కడ వాటర్ మెలాన్ చూస్తున్నారు కదా, ఎంతెంత పెద్దగా ఉన్నాయో మరి. ఇక్కడ ఏంటంటే ఇండియా నుంచి వచ్చేవే కాదు, వేరే దగ్గర నుంచి కూడా ఇంపోర్ట్ చేస్తారు. మరి ఆ వాటర్ మెలాన్ కూడా మరి బయట నుంచి తెప్పించింది అనుకుంటా. ఇక్కడ చూస్తున్నారు కదా, ఇవి చామదుంపలు. చామదుంపలు ఎలా ఉన్నాయంటే 699 అంటే 630 640 పడుతుంది అనమాట కేజీ. సో అసలు చాలా కాస్ట్లీ వెజిటేబుల్స్ ఎందుకో మరి. ఇక్కడ దొరికే క్యారెట్స్ అవన్నీ తక్కువే ఉంటాయి, కానీ మన ఇండియన్ ఐటమ్స్ ఇలాంటివి అయితే చాలా కాస్ట్ ఉంటాయి. చూస్తున్నారు కదా, ఇక్కడ గోంగూర ఆ చిన్న కట్ట ఎంత అనుకుంటున్నారు, 299 అంటే 2 pounds 99 pence అంటే ఇంచుమించు 330 రూపాయలు పడుతుంది మన ఇండియన్ కరెన్సీలో. అండ్ ఇదేంటంటే కొత్తిమీర 1 పౌండ్ అలా పడుతుంది అనమాట. 1 పౌండ్ అంటే 120 రూపాయలు అట్లా పడుతుంది ఒక కొత్తిమీర చిన్న కట్ట. సో ఇది చూస్తున్నారు కదా, మామిడికాయలు అనమాట, పచ్చి మామిడికాయలు. ఇది లేనిదే అసలు మా ఆయనకి సాంబార్ నచ్చదు. సో ప్రతిసారి మేము వెళ్ళినప్పుడు ఈ మామిడికాయలు ఖచ్చితంగా తీసుకుంటున్నాము. అవి ఎంత ఉన్నాయో చూసారు కదా, 6 pounds 99 pence అంటే ఇంచుమించు 770 రూపాయలు కేజీ మామిడికాయలు. సో కాకరకాయలు చూస్తున్నారు కదా, ఎంత ఉన్నాయంటే 7 పౌండ్ల 99 పెన్స్ అంటే 800 ఇంచుమించు. సో ఇవి బాగానే దొరుకుతాయి. ముల్లంగి కొంచెం కాస్ట్ తక్కువ ఉంటుంది, 200కే దొరుకుతుంది అనమాట కేజీ. సో ముల్లంగి మామిడికాయ మాత్రం ఖచ్చితంగా తీసుకుంటాము ప్రతి వారం మేము సాంబార్లోకి. అండ్ వంకాయలు చూస్తున్నారు కదా, ఈ వంకాయలు ఏంటంటే 6 pounds 99 pence అంటే 730 రూపాయలు 740 రూపాయలు పడతాయి అనమాట మన ఇండియన్ కరెన్సీలో. ఇవేంటంటే ఇడ్లీ రైస్. ఇడ్లీ రైస్ చూస్తున్నారు కదా, 49 అంటే 8 పౌండ్ 49 పెన్స్ ఉంది. సో కొబ్బరికాయలు ఏంటంటే 3 కొంటే 350కి వస్తుంది, లేకపోతే 150 రూపాయలు అనమాట ఒక్కోటి. చూస్తున్నారు కదా, పెద్ద సైజు కూడా ఏమి ఉండవు, చిన్న చిన్నవే. ఇదంతా ఏంటంటే పూజ సామాన్ల సెక్షన్ అనమాట. పూజకు కావాల్సిన ప్రతి ఒక్కటి దొరుకుతుంది. ఇవన్నీ సాంబ్రాణి కడ్డీలు అనమాట. అగరబత్తి ప్యాకెట్ ఏంటంటే 120, 150 అట్లా ఉంటాయి అనమాట. ఇవన్నీ ఒత్తులు అండ్ నూలు పుండలు ఇవన్నీ. ఇదేంటంటే కుంకుమ ప్యాకెట్ అనమాట, 349. అంటే రకరకాల వేరే వేరే కలర్స్ ఉన్న కుంకుమలు ఉంటాయి అనమాట దాంట్లో. సో ఇదేంటంటే దీపం నూనె. దీపం నూనె చూస్తున్నారు కదా, 300 లీటరు. సాల్ట్ ప్యాకెట్ చూస్తున్నారు కదా, 2 కొంటే 250, లేకపోతే 160 అట్లా ఉంటుంది అనమాట ఒక్కో ప్యాకెట్. టాటా సాల్ట్ మనకి ఇండియాలో దొరికేది, ఇండియన్ ఉప్పు అనమాట ఇది. అండ్ అలాగే రాక్ సాల్ట్ అన్ని దొరుకుతాయి. సో మేమేంటంటే పింక్ సాల్ట్ తీసుకున్నాం అనమాట. ఈ పింక్ సాల్ట్ ఏంటంటే ఆఫర్ లో ఉన్నింది ఆ రోజు, 2 కొంటే 600కు వస్తుంది అనమాట. అండ్ ఇవన్నీ ఏంటంటే మనకి చింగ్స్ అని దొరుకుతుంది కదా ఇండియాలో, మేమైతే ఎక్కువ వాడేవాళ్ళం ఇవి. 50 రూపాయలు 60 రూపాయలు ఉంటాయి ఒక్కోటి. ఇక్కడ చూస్తున్నారు కదా, 150, 200, 250 అట్లున్నాయి. కరివేపాకు చూస్తున్నారు కదా, 2 కొంటే ఒకటి ఫ్రీ అనమాట. ఒకటి కొంటే మాత్రం 1 పౌండ్ 10 పెన్స్, అంటే ఇంచుమించు 140 దా పడుతుంది. చూస్తున్నారు కదా, చిన్న ప్యాకెట్ 140 రూపాయలు అనమాట కరివేపాకు. కరివేపాకు చాలా కాస్ట్లీ London లో. ఇవన్నీ ఏంటంటే పికిల్స్ అనమాట. ప్రియా పికిల్, దాంతో పాటు ఇంకా చాలా బ్రాండ్స్ ఉంటాయి మనకు తెలియనివి. మేమైతే ప్రియా పికిల్సే తీసుకుంటాం ఎప్పుడు. ఆ రోజైతే ఆవకాయ దొరకలేదు, మామిడికాయ తొక్కు అలాంటివి తీసుకున్నాం అనమాట, టొమాటో పికిల్ అవి. సో ఇవి కాస్ట్లు ఎలా ఉంటాయి అంటే ఇవి కూడా ఆఫర్లు పెడతారు. 2 కొంటే 450, 470 పడతాయి, లేకపోతే 270 అట్లా పడుతుంది అనమాట ఒక్కో బాటిల్. చూస్తున్నారు కదా కాస్ట్లు. 2 కొంటేనేమో 4 పౌండ్ 49 పెన్స్, అంటే ఇంచుమించు 500 దా పడుతుంది. లేకపోతే 2 పౌండ్ 50 పెన్స్ ఒక్కోటి, అంటే 270, 280 రూపాయలు పడతాయి అనమాట. చాలా కాస్ట్లీ పికిల్స్ కూడా, అందుకే నేను మాక్సిమం ఇంట్లోనే పెట్టుకుంటాను. సో టొమాటో పికిల్ తీసుకున్నాను ఆ రోజు, మా పిల్లలకు కూడా చాలా ఇష్టం అనమాట టొమాటో పికిల్. సో ఇక్కడ చూస్తున్నారు కదా నెయ్యి అనమాట. మేము నెయ్యి ఏంటంటే GRB తీసుకుంటాము. GRB ఎలా ఉంటుందంటే 1 లీటర్ వచ్చి 14 పౌండ్ 99 పెన్స్, అంటే 15 పౌండ్స్, ఇంచుమించు 1700 1800 దాకా పడుతుంది అనమాట లీటర్ నెయ్యి. బట్ నెయ్యి లేకపోతే కొన్ని ఐటమ్స్ బాగుండవు కాబట్టి ఇంకా పప్పులోకైనా నెయ్యి కావాలి కాబట్టి నెయ్యి తీసుకుంటాము, ఇంకా తప్పదు. బాంబే రవ్వ చూస్తున్నారు కదా, 2 కేజీలు ఏంటంటే 4 పౌండ్ 99 పెన్స్, అంటే ఇంచుమించు 5 పౌండ్స్ 550 అంటే 550 రూపాయలు దాకా పడుతుంది అనమాట 2 కేజీల రవ్వ. సో ఇదేంటంటే గసగసాలు అనమాట. నేను చాలా రోజుల నుంచి వెతుకుతున్నాను, ఇక ఫైనల్లీ దొరికింది. అది ఎంత ఉందంటే కాస్ట్ 149, అంటే 100 గ్రాములు వచ్చి 170 రూపాయలు అట్లా పడింది.
సో ఇంకా ఫైనల్లీ బెస్ట్ ఫుడ్స్ లో అన్ని కొనుక్కొని వెళ్తున్నాం అనమాట. చూస్తున్నారు కదా బిల్ ఎంత అయిందో, 170 పౌండ్లు, అంటే ఇంచుమించు 20,000 దాకా అయిపోయింది. సో ఏం పెద్ద కొనలేదు కూడా, బియ్యము మామిడి పండ్లు ఇవే పెద్ద వస్తువులు కొనింది. ఆ నెయ్యి కూడా కొన్నాం.
ఇలా ఉంటుంది అనమాట. ఇండియన్ షాప్కి వెళ్తే అసలు 20,000 అట్లే అయిపోతాయి. సో ఇక ఫైనల్లీ ఇంటికైతే వచ్చేసాం అనమాట. సో ఇండియన్ స్టోర్లో మీకు అన్ని సామాన్లు రేట్లు అయితే చూపించడానికి ట్రై చేశాను. ఈ బియ్యం అయితే చూపించలేదు కదా. బియ్యం ఏంటంటే 10 kgs అనమాట. ఇది సోనా మసూరి రైస్ 16 పౌండ్లు పడుతుంది. 16 పౌండ్లు అంటే 10 కేజీలు 16 పౌండ్లు అంటే మనకి కేజీ ఎంత పడినట్టు 180 170 దా పడుతుంది. ఇండియాలో 40 రూపాయలు 50 రూపాయలు ఉండే బియ్యము ఇక్కడ ఏంటంటే 180 రూపాయలు ఇచ్చి కొనాలి. బట్ మేమైతే ఏంటంటే అన్నం తప్ప ఇంకేం తినలేము. సో ఇంకా కాస్ట్ ఎక్కువ పడతాయి అన్నమాట బియ్యం కానీ లైక్ ఇండియన్ వస్తువులు ఏవైనా కూడా. సో ఇవాళ వీడియో అయితే ఇది మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. మళ్ళీ ఇంకో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు బాయ్.